రాజశేఖర్ గారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రాష్ట్రంలో లక్షలాది కోట్ల రూపాయల పెట్టుబడులు రావటం, అదేవిధంగా 175 నియోజకవర్గాల్లో కూడా మరి ఏదైతే ఇండస్ట్రియల్ పార్క్స్ ఏర్పాటు చేయడానికి మరి సన్నాహాలు చేస్తున్న తరుణంలో ప్రతి సంవత్సరం కూడా 6 నుంచి 8% మరి అదనపు విద్యుత్ వాడకం పెరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా పట్టణీకరణ పెరుగుతుంది. ఈ అన్నింటి మీద కూడా మరి ఒక ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో మరి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహాయ సహకారాలు తీసుకోకపోవడం వల్ల మరి విద్యుత్ కొరత కూడా ఉన్నది అధ్యక్ష. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వ పథకాలైన సూర్యఘర్ కానీ, అలాగే పిఎం కుసుమ్ కానీ ఇలాంటి పథకాలన్నీ కూడా అడాప్ట్ చేసుకుని విద్యుత్ రంగంలో మరి ఏ విధమైన సంక్షోభం లేకుండా 24x7 గృహాలకు కానీ, అలాగే వ్యవసాయ రంగానికి కానీ, పరిశ్రమలకు కానీ కొరత లేకుండా ఏ విధమైన చర్యలు తీసుకున్నారో తెలియజేయాలని కోరుతున్నాను అధ్యక్షుని గారు.